Hi, hello, welcome back to Sahil Readymades. Sahil రెడీమేడ్స్లో మీకు కిడ్స్ వేర్ మరియు మెన్స్ వేర్ లభిస్తాయండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి పట్టు లాంగ్ డ్రెస్సెస్ 36, 38, 40 sizes వరకు ఉంటాయి. హెవీ రేంజ్లో, హెవీ క్వాలిటీలో ఉన్నాయి. రేంజ్ అంటే చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయండి.
మొత్తం వచ్చేసి పట్టు అండి. హ్యాండ్స్ దగ్గర అయితే స్లీవ్స్ అయితే ఈ విధంగా ఉంది మీకు. స్లీవ్స్ దగ్గర ఇది వచ్చేసి ఎల్బో స్లీవ్స్ అయితే వస్తుంది. మొత్తం డ్రెస్ వర్క్ అయితే ఈ విధంగా ఉంది. డ్రెస్ వర్క్ అయితే చూసుకోండి. మీకు బెల్ట్ కూడా, ఇవి బెల్ట్ అయితే ఈ విధంగా ఉంటుంది. దీనికి వచ్చేసి చున్నీ వచ్చేసి మీకు జార్జెట్లో అయితే చున్నీ వస్తుంది. సైడ్కు మూడు వైపులు, నాలుగు వైపులా కూడా ఈ సమోసా లేస్ అయితే ఉంటుంది. అలాగే షుగర్ బీడ్స్ కూడా, షుగర్ బీడ్స్ అయితే ఇలా దుపట్టా మొత్తానికి మరియు డ్రెస్లో కూడా ఈ విధంగా అయితే షుగర్ బీడ్స్ అయితే అటాచ్ అయి ఉంటాయి. ప్రింట్ అయితే ఫ్లోరల్ ప్రింట్ అండి. మొత్తం వచ్చేసి ఫ్లోరల్ ప్రింట్. ఇది వచ్చేసి 36, 38, 40 సైజెస్ అంటే లాంగ్ సైజెస్ వరకు అయితే ఉన్నాయి. 36 వచ్చేసి మీకు 14-15 ఇయర్స్ వరకు అయితే అవుతుంది. అలాగే 38, 40, 40 లాస్ట్ ఎల్ సైజ్ అండి. 40 అంటే పెద్ద సైజు. మీకు ఇందులో వచ్చేసి మీకు బెల్ట్ ఈ విధంగా, చున్నీ అయితే ఈ విధంగా, ఈ మొత్తం బ్యాక్ సైడ్ కూడా సేమ్ ప్రింట్ అండి. సేమ్ ఇదే విధంగా అయితే వస్తుంది బ్యాక్ సైడ్ కూడా. మంచి లుక్తో అయితే ఉంది. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి. ఇదైతే 36 సైజు ఈ కలర్. నెక్స్ట్ మీకు ఇందులో వచ్చేసి మీకు జామునీ కలర్ అండి. జామునీ కలర్ సేమ్ అదైతే ఏ డిజైన్లో ఉంది ఇది కూడా అదే డిజైన్ ఉంటుంది. మీకు ఇక్కడ అయితే పై పార్ట్ వచ్చేసి యొక్ పార్ట్ అయితే ఏ కలర్ మీద వస్తుందో అదే కలర్ మీద ప్యాంట్ మరియు ఇది వస్తుందండి. చున్నీ అయితే వస్తుంది. ప్యాంట్ ఒకసారి చూపిస్తాను. ప్యాంట్ అయితే మీకు ఈ షైనింగ్ క్లాత్, ఈ క్లాత్ మీద అయితే ప్యాంట్ అయితే వచ్చేస్తుంది. మీకు వర్క్ కూడా క్లాత్ చూడండి ఈ విధంగా అయితే ఉంటుంది. ఈ యొక్ పార్ట్ అయితే ఏ కలర్ అయితే వస్తుందో ఫ్లవర్ ప్రింట్ కూడా అదే కలర్ మీద అయితే వస్తుంది. ఇది వచ్చేసి 40 సైజ్. ఈ నేరేడు పండు కలర్ డ్రెస్ వచ్చేసి 40 సైజు. నెక్స్ట్ మీకు ఈ డ్రెస్ వచ్చేసి గ్రీన్ కలర్, గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్ నెమిలి పించమంటారు కదా, ఆ గ్రీన్ కలర్ సేమ్ ఈ కలర్ అయితే కనిపిస్తుందో అదే కలరే. దీని ప్యాంట్ మరియు దుపట్టా వచ్చేసి ఇదండి. మీకు ఇది వచ్చేసి 38 సైజు. దీని కాస్ట్ వచ్చేసి మీకు ఇవన్నీ, ఇదైతే షోరూమ్ పీసెస్ అండి. ఇవన్నీ మన షాప్లో అయితే హై రేంజ్ ఉన్నాయి డ్రెస్సెస్, లో రేంజ్లో కూడా ఉన్నాయండి. ఇవైతే హై రేంజ్ డ్రెస్సెస్. ఈ డ్రెస్సెస్ వచ్చేసి మీకు షోరూంలో అయితే 2200 అలా అయితే ఉంటుంది. 2200 ఆ విధంగా అయితే ఉంటుంది. కానీ మన షాప్లో మాత్రం మీకు 1450 రూపీస్ ఓన్లీ. ఈ డ్రెస్సెస్ వచ్చేసి మీకు 1450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నాను. 1450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి.
నెక్స్ట్ వచ్చేసి మీకు ఈ డ్రెస్ అండి. ఈ డ్రెస్ జిమ్మీచూ ఫ్యాబ్రిక్ మీద అయితే ఉంది. లాంగ్ డ్రెస్, లాంగ్ ఫ్రాక్. ఇదైతే ఫ్లోరల్ ప్రింట్ అయితే ఈ విధంగా ఉంది. రోజెస్ మీద అయితే ఉంది. ఇక్కడైతే ఏ కలర్ అయితే కనిపిస్తుందో అదే కలర్ అండి. మంచి షైనింగ్తో ఉంది లాంగ్ ఫ్రాక్ ఇది. ఇదైతే 14-15 ఇయర్స్ ఏజ్ పిల్లలకైతే సరిపోతుంది. పైన వచ్చేసి బెల్ట్ అయితే ఈ విధంగా షుగర్ బీట్స్ మీద, షుగర్ బీట్స్ కడ్దానా అంటారు కదా, ఆ బీట్స్ మీద అయితే వచ్చింది. ఇక్కడ యోక్ పార్ట్ మీద అయితే కుందన్స్ అయితే ఉన్నాయి మీకు. ఇక్కడ అయితే బెల్ హ్యాండ్స్ అండి. బెల్ హ్యాండ్స్ మీద వచ్చేసి ఈ విధంగా బీట్స్ అయితే ఉన్నాయి సేమ్ కలర్ మీద. ఫుల్ డ్రెస్ అయితే చూసుకోండి, ఈ విధంగా అయితే ఉంటుంది. ఫుల్ డ్రెస్ వచ్చేసి మీకు ఫ్రిల్స్ ఉంటాయి. లోపల lining can can, shining cloth, net, Jimmy Choo fabric, ఇన్ని లేయర్స్ అయితే లోపల అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి 36 సైజ్ అండి. 14-15 ఇయర్స్ పిల్లలకైతే సరిపోతుంది. ఇందులోనే కలర్స్ వచ్చేసి మీకు ఈ కలర్ అండి, ఈ కలర్. ఇది వచ్చేసి 38 సైజ్, 38 సైజు. ఫ్లవర్స్ అయితే చూసుకోండి, ఈ విధంగా ఉన్నాయి, ఈ విధంగా ఉన్నాయి. మీ పాప సైజుని బట్టి తీసుకొని 15 ఇయర్స్ 16 ఇయర్స్ పిల్లలకైతే సరిపోతుంది. దీని కాస్ట్ వచ్చేసి మీకు 1100 రూపీస్ అండి. Only 1100 rupees, 1100 rupees free shipping అయితే ఉంటుంది. పెద్ద డ్రెస్సులు అండి ఇవన్నీ. 36, 38 size long frocks, 1100 rupees free shipping ఉంటుంది.
నెక్స్ట్ వచ్చేసి ఈ డ్రెస్ అండి, హెవీ డ్రెస్. పైన యోక్ పార్ట్ అయితే ఈ విధంగా ఉంది. మీకు వచ్చేసి ఇక్కడ డ్రెస్, ఫుల్ డ్రెస్ అయితే చూసుకోండి,
ఎంత హెవీగా ఉందో, ఎంత రిచ్ లుక్గా ఉందో డ్రెస్ అయితే. ఇవన్నీ హెవీ డ్రెస్సెస్ అండి, షోరూమ్ పీసెస్. షోరూంలో అయితే మీకు 2000, 2000, 2500, 3000లో వచ్చే ఈ డ్రెస్సెస్ అయితే నేను 1500 లోపలనే అయితే మీకు ఇస్తున్నాను. ఇక్కడ చూసి ఇక్కడైతే బెల్ట్ అయితే ఈ విధంగా ఉంది. మొత్తం వచ్చేసి జరీతో వర్క్ అయితే ఉంది మీకు. అలాగే బాందిని ప్రింట్, ఫ్లోరల్ ప్రింట్ అండి. సూపర్ అంటే సూపర్గా ఉంది ఫ్రాక్ అయితే. కింద వచ్చేసి పట్టుదండి, 15 ఇంచెస్ వరకు ఉంటుంది బార్డర్ అయితే మీకు ఈ విధంగా. ఇది కూడా వెనకాల ముందర సేమ్ ఉంటుందండి. దీనికి వచ్చేసి పళ్ళు అటాచ్డ్ పళ్ళు అండి. హాఫ్ శారీ మోడల్ అంటారు కదా, ఆ విధంగా అటాచ్డ్ వెనకాల వైపు నుంచి ముందు వైపుకైతే పళ్ళు అయితే ఈ విధంగా అయితే వచ్చింది. వెనకాల ఉండదండి, జస్ట్ ఇక్కడ నుంచి అటాచ్ ఇలా వెనకకైతే వెళ్తుంది. ఈ డ్రెస్ వచ్చేసి మీకు దీనికి వచ్చేసి స్లీవ్ అయితే మిస్ అయినాయండి, స్లీవ్ అయితే మిస్ అయినాయి. యాక్చువల్లీ ఇది వచ్చేసి 1550 రూపీస్, కానీ స్లీవ్ 1199కి అయితే ఇస్తున్నాను. ఎవరికైనా నచ్చినట్లయితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్కి అయితే ఆ ఫోటోని పంపి అవైలబిలిటీని అయితే అడగండి. ఇవన్నీ అయితే మంచి మంచి హెవీ రేంజ్ కలెక్షన్ అండి.
సంక్రాంతికి దిగిన కలెక్షన్. నెక్స్ట్ వచ్చేసి మీకు ఈ డ్రెస్ అండి, పట్టు డ్రెస్, హెవీ డ్రెస్. మంచి మంచి కలర్స్తో అయితే ఇందులో అయితే కలర్స్ అయితే ఉన్నాయి. టోటల్ పట్టు అండి, పైనుంచి కింది వరకు మొత్తం అయితే పట్టు, సెమీ పట్టు ఈ విధంగా అయితే ఉంటుంది. ఈ విధంగా క్లాత్ అయితే చూసుకోండి, ఈ విధంగా అయితే ఉంటుంది. మొత్తం పట్టు డ్రెస్ ఇదైతే. బార్డర్ అయితే పింక్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. ఈ విధంగా బార్డర్ అయితే ఇంత ఉందండి. మీకు బార్డర్ వచ్చేసి 10 ఇంచెస్, 8 to 10 inches వరకు బార్డర్ అయితే ఉంది. డ్రెస్ లుక్ అయితే ఈ విధంగా. ఇక్కడ మొత్తం వచ్చేసి షుగర్ బీట్స్ అండి. మొత్తం హెవీ లుక్ రావడం కోసం, మంచి షైన్ కోసం అయితే షుగర్ బీట్స్. అదేవిధంగా క్లాత్ కూడా మంచి షైనీగా ఉందండి. మంచి పట్టు డ్రెస్ ఇది. ఇక్కడైతే మీకు ఈ విధంగా బెల్ట్ అయితే వస్తుంది. బెల్ట్ మీకు పైన అయితే ఈ విధంగా, ఎందుకు హ్యాండ్స్ కూడా ఉంటాయండి, లోపల ఉంటాయి హ్యాండ్స్. ఎవరికైనా నచ్చినట్లయితే నేను చూసి హ్యాండ్స్ అన్నీ చూసి ఇస్తాను. మీకు పట్టు పైట వస్తుందండి, 2 మీటర్స్ వరకు ఉంటుంది పైట అయితే ఇది. నెక్స్ట్ వచ్చేసి మీకు ఈ క్లాత్లో పింక్ కలర్ ప్యాంట్ అయితే వస్తుంది. మీకు సేమ్ బ్యాక్ సైడ్ కూడా ఇదే విధంగా అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మీకు లోపల లైనింగ్స్ వచ్చేసి చూడండి, లైనింగ్స్ వచ్చేసి ఈ విధంగా కాటన్ మరియు షైన్ క్లాత్ అయితే లైనింగ్స్ అయితే ఉన్నాయి. షైన్ క్లాత్ మరియు కాటన్తో అయితే లైనింగ్స్ ఉన్నాయి. ఇందులో కలర్స్ వచ్చేసి మీకు ఈ కలర్ అండి. ఇది వచ్చేసి హెవీ రేంజ్ డ్రెస్సెస్ కనుక ఈ విధంగా ప్యాకింగ్ అయితే ఉంటుంది. ఈ విధంగా ప్యాకింగ్ అయితే ఉంటుంది మీకు. ఇవన్నీ పట్టు డ్రెస్సెస్ అండి. ఈ విధంగా ప్యాకింగ్ అయితే ఉంటుంది మీకు. పైన మీకు ఎగ్ పార్ట్ వచ్చేసి అదేవిధంగా మీకైతే ఈ పింక్, మిర్చి పింక్ అంటారు కదండి, ఆ పింక్ మీకు వీడియోలో అయితే రాణి పింక్ అనిపిస్తుంది, కానీ రాణి పింక్ కాదండి, మిర్చి పింక్, ఆ పింక్ వస్తుంది. బార్డర్ వచ్చేసి గ్రీన్ బార్డర్ అండి. బార్డర్ వచ్చేసి గ్రీన్ బార్డర్ ఈ విధంగా అయితే ఉంది బార్డర్ మీకు. మంచి హెవీ డ్రెస్సెస్ అండి ఇవి. మంచి heavy dresses, L size dresses ఇవి. పెద్దవారు, పెద్ద పిల్లలు, ఇంకా ఎల్ సైజ్ అంటే తెలుసు కదా, ఎల్ సైజ్ డ్రెస్సెస్ ఎవరైనా తీసుకోవచ్చు, పెద్దవాళ్ళు. ఇంకా దీంట్లో ప్యాంట్ వచ్చేసి ఈ విధంగా ప్యాంట్ మీకు. అదేవిధంగా చున్నీ వచ్చేసి ఈ చున్నీ గ్రీన్ అండి, బాటిల్ గ్రీన్ కలర్ అంటారు కదా, ఆ కలర్, కానీ వేరే కనిపిస్తుంది. బాటిల్ గ్రీన్ కలర్ చున్నీ, బార్డర్ కూడా అదే, ప్యాంట్ కూడా సేమ్. ఇది నెక్స్ట్ వచ్చేసి మీకు ఇందులోనే సేమ్, ఇందులోనే ఈ కలర్ అండి, ఈ బ్లూ కలర్. ఇది వచ్చేసి నావీ బ్లూ కలర్.
నావీ బ్లూకి కొంచెం కొంచెం వేరే ఉందండి ఇది. ఇది మీకు దీని కింద పార్ట్ వచ్చేసి కలర్ వచ్చేసి ఈ కలర్ అండి. ఈ colour same colour as it is same colour అయితే పడుతుంది. కింద బార్డర్ వచ్చేసి మీకు ఈ బార్డర్ నావీ బ్లూలో బార్డర్ అయితే వస్తుంది. దీనికి చున్నీ కూడా నావీ బ్లూ కలర్ చున్నీ, ప్యాంట్ కూడా నావీ బ్లూ కలర్ అయితే వస్తుంది. దీనికి బెల్ట్ అన్నీ వస్తాయండి. మీరు కాట్లాగ్ ఫోటో చూసుకున్నట్లయితే ఈ విధంగా అయితే ఉంటుంది. ఫోటో చూసుకున్నట్లయితే ఈ విధంగా అయితే ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి మీకు బయట మార్కెట్లో అయితే 2500 రూపీస్ ఉందండి ఈ డ్రెస్ అయితే. ఈజీ అంటే ఈజీగా షోరూంలో అయితే 2500 రూపీస్ ఉంటుంది. కానీ మీకు ఈ డ్రెస్ వచ్చేసి 1450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఎవరికైనా నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే వేరే ఎవరికైనా ఉపయోగపడుతుందంటే వారికి షేర్ చేయండి. సాహిల్ రెడీమేడ్స్ మన ఛానల్ ఎదగడానికి ప్లీజ్ అయితే హెల్ప్ అయితే చేయండి. ఇంకా ఇంకా మంచి మంచి కలెక్షన్ అయితే ఉంది. ప్రజెంట్ అయితే ఈ కొద్ది కలెక్షనే చూపిస్తాను. ఇంకా పట్టులో మంచి కలెక్షన్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి మీకు ఈ డ్రెస్ అండి. సూపర్ అంటే సూపర్ హెవీ క్వాలిటీలో ఉంటుంది. సంక్రాంతికి దిగిన మంచి హెవీ మోడల్ డ్రెస్సెస్. దీన్ని బార్డర్ చూసుకోండి, 20 ఇంచెస్ వరకు ఉంది దీని బార్డర్ అయితే. పిల్లలకైతే బుట్ట బొమ్మల్లాగా సూపర్గా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఒక హ్యాండ్స్, సారీ, ఇక్కడైతే వచ్చి ఒక బెల్ట్ అయితే ఈ విధంగా ఉంది. మీకు ఇక్కడ వచ్చేసి ఫ్రిల్స్ చూడండి ఎంత వెడల్పుగా అయితే ఇలాగే ఫ్రిల్ అయితే ఇలాగే క్రష్ టైప్లో కింద వరకు అయితే ఇలాగే వచ్చేస్తుంది. నెక్స్ట్ మీకు ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ అండి, కానీ బ్లూ కలర్లో పడుతుంది. బాటిల్ గ్రీన్ కలర్ దీని బయట వచ్చేసి అలాగే కుచ్చుళ్ళు ఈ విధంగా ఇచ్చాడు. మీకు యోక్ పార్ట్ దగ్గర చూసుకుంటే ఈ విధంగా అయితే వర్క్ అయితే వచ్చింది. మొత్తం వర్క్ బీడ్స్ వేసి వస్తుంది. మీకు బాహుబలి హ్యాండ్స్ విధంగా ఈ విధంగా అయితే హ్యాండ్స్ అయితే వస్తాయి. దీని పూర్తి లుక్ అయితే చూసుకోండి ఏ విధంగా ఉందో. ఈ విధంగా ఫుల్ డ్రెస్ అయితే ఈ విధంగా ఉంది. ఈ డ్రెస్ అయితే 11 ఇయర్స్ అమ్మాయిలకి అయితే అవుతుంది. 11 ఇయర్స్ అమ్మాయిలకి అయితే అవుతుంది. ఇందులోనే చిలకపచ్చ కలర్ మరియు గోల్డ్ కలర్ ఉంది. ఇది 20-30 సైజెస్లో అయితే ఉన్నాయి. ప్రజెంట్ అయితే 3 డ్రెస్సెస్ ఉన్నాయి. మీకు నచ్చినట్లయితే నా వాట్సాప్కి అయితే ఈ డ్రెస్లో మాకు కలర్స్ సైజెస్ చూపియండి అని నాకైతే మెన్షన్ చేయండి, నేనైతే చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి మీకు ఓకే 1350 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నాను. మన ఛానల్లో కొత్తగా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం బై చేస్తున్న వారికైతే ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నానండి. ప్లీజ్ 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 మంచి కలెక్షన్ అయితే ఇస్తుంటాను. నాకైతే సపోర్ట్ అయితే చేయండి మంచి మంచి కలెక్షన్ పెట్టడానికి. ఈ వీడియో అయితే ఇంతతో ముగిస్తున్నాను. Thank you very much. Comment అయితే పెట్టండి కలెక్షన్ ఎలా ఉంది అనేది. Thank you very much.